నమస్తే, welcome to #U. నేను మీ రాజేష్. ఒక కీలకమైన వివాదాస్పద విషయాన్ని ప్రస్తావించాల్సి వచ్చినప్పుడు రాజకీయంగా మరో విషయాన్ని తెర మీదకి తీసుకురావడం సహజంగానే ప్రభుత్వాల్లో ఉన్నటువంటి ఏ పార్టీలను చేసే పని. ఇప్పుడు కేంద్రంలో ఉన్నటువంటి మోడీ సర్కార్ కూడా అదే పని చేస్తుంది. అంటే ఒకప్పుడు దేశవ్యాప్తంగా విద్వేష రాజకీయాలు పెరిగాయి, కవులు, రచయితలు, సామాజిక కార్యకర్తలు భావ ప్రకటన పైన కూడా దాడులు జరిగాయి. బెంగళూరులో ప్రముఖ రచయిత్రి, జర్నలిస్ట్గా ఉన్నటువంటి గౌరీ లంకేష్ కూడా దారుణంగా హత్య చేసినప్పుడు, అట్లాగే ప్రొఫెసర్ సాయిబాబాను అరెస్ట్ చేసినప్పుడు కూడా దేశవ్యాప్తంగా మోదీ సర్కార్పై పెద్ద ఎత్తున విమర్శలు వచ్చాయి. కానీ ఆ సమయంలో ఆ విమర్శల దాడి నుంచి తప్పించుకునేందుకు సర్జికల్ స్ట్రైక్స్ చేసి దేశాన్ని కాపాడుతున్నామంటూ కూడా బీజేపీ నేతలు కొత్త విషయాన్ని ప్రజల ముందుకు తీసుకొచ్చారు. దీంతో అప్పటి వరకు జరిగినటువంటి ఘటనలన్నీ దారి తప్పి డైవర్షన్ పాలిటిక్స్లో భాగంగా కొత్త వ్యవహారంపైనే దృష్టి పెట్టారు ప్రజలందరూ. పెద్ద ఎత్తున చర్చనీయాంశమైంది. ఇలానే ఇప్పుడు కూడా కీలకమైనటువంటి వక్ఫ్ బోర్డుకు సంబంధించినటువంటి అధికారాలను తగ్గించే ప్రక్రియకు మోదీ సర్కార్ శ్రీకారం చుట్టింది. దీనికి సంబంధించినటువంటి కీలక సవరణలపై ప్రస్తుతం దేశవ్యాప్తంగా విస్తృత చర్చ సాగుతుంది. అయితే ఇది ఒక రకంగా తేనెతుట్టను కదపడమే అవుతుంది అనేది కూడా కొంత విశ్లేషకుల యొక్క భావన. అంటే ఈ విషయం బీజేపీకి కూడా తెలుసు, పైగా మిత్రపక్షాల్లో ఉన్నటువంటి కొన్ని దీనికి ఆమోదం కూడా తెలపడం లేదు. ఈ నేపథ్యంలో అనూహ్యంగా జమిలీ అంశాన్ని తెర మీద తీసుకురావడం కొత్త కొసమెరుపుగా చెప్పాలి. ఇప్పుడు జమిలీ విషయాన్ని చూస్తే దేశవ్యాప్తంగా అన్ని రాష్ట్రాలు కేంద్రానికి ఒకేసారి ఎన్నికలు నిర్వహించాలనేది జమిలీ ఎన్నికల యొక్క వ్యూహం. ఇది సుదీర్ఘకాలంగా ఉన్నదే, ఇప్పుడు కొత్తగా వచ్చిందేమీ కాదు. అయితే పేరు మారింది, అప్పట్లో జమిలీ అన్నారు, ఇప్పుడు మాత్రం మోదీ సర్కార్ వన్ నేషన్ వన్ ఎలక్షన్ పేరు పెట్టింది అని అనుకోవచ్చు. సో మొత్తంగా ఒకటే వ్యూహం, రాష్ట్రాలకు కేంద్ర ప్రభుత్వానికి కూడా ఒకేసారి ఎన్నికలు నిర్వహించడం అనేది మాత్రం వ్యూహం. అంటే బేసిక్ ఫండా అయితే అది. అయితే దీనికి కూడా మిత్రపక్షాలు అంగీకరించే అవకాశం లేదు. పైగా దీనికి అనేక చిక్కులు కూడా ఉన్నాయి. జమిలీ నిర్వహణపై ఇప్పటికే మాజీ రాష్ట్రపతి రామ్నాథ్ కోవింద్ కమిటీ వేశారు. ఆ కమిటీ నివేదిక ఇచ్చింది, 18,626 పేజీలతో ఇచ్చింది. కేంద్ర కేబినెట్ కూడా ఇవాళ ఆమోద ముద్ర వేసింది. చకచక పనులన్నీ జరిగిపోతున్నాయి. అంటే ఎలాంటి తీర్మానాలు ప్రతిపాదిస్తున్నారు అనేది కూడా కొంత వెయిట్ చేసి చూడాలి. అయితే కొంత పాజిటివ్గానే ఉన్నట్టుగా చెప్పుకోవాలి రిపోర్ట్. ఇక Congress చెప్తున్నట్టుగా జమిలీ నిర్వహణకు రాజ్యాంగపరమైనటువంటి మార్పులు చేయాల్సి ఉంది, కనీసం 5 సవరణలైనా చేయాలన్నది Congress సీనియర్ నాయకులు చిదంబరం చెప్తున్నటువంటి మాట. కానీ ఇన్ని సవరణలు చేసి ఉభయ సభల్లో కూడా ప్రభుత్వం సక్సెస్ కావడం ఇప్పుడు ఉన్నటువంటి పరిస్థితుల్లో సాధ్యం కాదు అనేది Congress యొక్క వాదన. అంటే దీనికి కారణంగా బలమైనటువంటి సంఖ్యాబలం మోదీకి లేదు, ఉభయ సభల్లో కూడా ఆధారపడాల్సినటువంటి పరిస్థితులు నెలకొంది. దీంతో జమిలీ వెనుక వ్యూహం వక్ఫ్ చట్ట సవరణేనని కూడా తెలుస్తోంది అనేది కూడా ఇవాళ జాతీయ విశ్లేషకుల యొక్క మాట. సో ఇట్లాంటి సందర్భంలో దేశంలో జమ్మూ కాశ్మీర్, హర్యానా రాష్ట్రాలకు కూడా ఎన్నికలు జరుగుతున్నటువంటి క్రమంలో కేంద్ర హోంశాఖ మంత్రిగా ఉన్నటువంటి అమిత్ షా సంచలన వ్యాఖ్యలు చేశారు. రెండు రాష్ట్రాల్లో కూడా బీజేపీ Congress హోరాహోరీగా తలపడుతున్నటువంటి క్రమంలో అమిత్ షా చేసినటువంటి వ్యాఖ్యలు తీవ్ర చర్చకు కూడా దారితీశాయి. అంటే ఈ నెల 18న జమ్మూ కాశ్మీర్ అసెంబ్లీ ఎన్నికలకు తొలి విడతగా పోలింగ్ జరగబోతా ఉంది. అంటే రెండు రాష్ట్రాల ఎన్నికల తర్వాత మహారాష్ట్ర, జార్ఖండ్ రాష్ట్రాలకు కూడా ఎన్నికల నోటిఫికేషన్ రాబోతుంది. ఈ పరిస్థితిలో మరోమారు వన్ నేషన్ వన్ ఎలక్షన్ తెర మీద తీసుకొచ్చింది బీజేపీ. గత లోక్సభ ఎన్నికల సందర్భంగా మోదీ జమిలీ ఎన్నికలు నిర్వహించాలని అనుకున్నారు, కానీ అది సాధ్యపడలేదు. పార్టీల నుంచి వ్యతిరేకత రావడంతో వెనుకడుగు వేయాల్సి వచ్చింది. అయితే ఇప్పుడు జమిలీ ఎన్నికల సాధ్యాసాధ్యాలపై మాజీ రాష్ట్రపతి రామ్నాథ్ కోవింద్ నేతృత్వంలో ఉన్నత స్థాయి కమిటీని ఏర్పాటు చేశారు. సో ఇప్పుడు ఆ కమిటీ ఇచ్చినటువంటి సిఫార్సుల మేరకు కేంద్ర కేబినెట్ ఆమోదం తెలిపింది. మరోవైపు ఈ టర్మ్ ఎన్నికలను కూడా జమిలీ పద్ధతిలోనే నిర్వహిస్తామని బీజేపీ తన మేనిఫెస్టోలోనే చెప్పింది. ఎట్టకేలకు ఈ కమిటీ రిపోర్ట్ ఇవ్వడంతో కేంద్రం కూడా వన్ నేషన్ వన్ ఎలక్షన్పై ముందడుగు వేస్తోంది. అంటే ఈ మేరకు బై ఎలక్షన్లు నిర్వహించేందుకు కూడా రంగం సిద్ధమైనట్లుగా చెప్పుకోవచ్చు. దీనికి తాజాగా అమిత్ షా చేసినటువంటి వ్యాఖ్యలు, కేంద్ర కేబినెట్ నిర్ణయం కూడా నిదర్శనంగా నిలుస్తాయి. అంటే అన్ని రాష్ట్రాల అసెంబ్లీ, లోక్సభ స్థానాలకు కూడా ఏకకాలంలో ఎన్నికలు నిర్వహించేందుకు రెడీ అవుతోంది కేంద్రం. ఈ 5 ఏళ్ల కాలంలో వన్ నేషన్ వన్ ఎలక్షన్ నిర్వహించబోతోంది. ఉన్నత స్థాయి కమిటీ సిఫార్సుల మేరకు కేంద్రం ఈ నిర్ణయం తీసుకుంది. దేశవ్యాప్తంగా ఒకేసారి పోలింగ్ నిర్వహించడానికి ఏర్పాట్లు చేయాలంటూ ఇప్పటికే కేంద్రం ఆదేశాలను కూడా జారీ చేసినట్లుగా ఉన్నత స్థాయి అధికార వర్గాలు చెప్తున్నాయి. దీనిపై కేంద్ర హోంశాఖ మంత్రిగా ఉన్నటువంటి అమిత్ షా కూడా క్లారిటీ ఇచ్చారు. ఇక మోదీ ప్రస్తుత ప్రభుత్వం ఆయన ఆధ్వర్యంలో జమిలీ ఎన్నికలు నిర్వహిస్తామని బీజేపీ ఘంటాపథంగా చెప్తోంది. ఇక వన్ నేషన్ వన్ ఎలక్షన్పై కేంద్ర ప్రభుత్వంలో కీలక నేతలు కూడా ఇవాళ వ్యాఖ్యలు చేయడం ఇప్పుడు దేశవ్యాప్తంగా కొత్త చర్చకు దారితీస్తుంది. సో ఇప్పుడు మోదీ హ్యాట్రిక్ విజయం సాధించి 100 రోజులు పూర్తయినటువంటి సందర్భంగా ఢిల్లీలో నిర్వహించినటువంటి విలేకరుల సమావేశంలో అమిత్ షా ఈ వ్యాఖ్యలు చేశారు. అంటే ఈ 100 రోజుల్లో తీసుకున్నటువంటి కీలక నిర్ణయాలు, అమలు చేసినటువంటి పథకాలను కూడా ఆయన వివరించారు. అదే క్రమంలో జమిలీ ఎన్నికలపైన విలేకరులు అడిగినటువంటి ప్రశ్నకు కూడా ఆయన సమాధానం ఇచ్చారు. దానికి అనుగుణంగానే ఇవాళ 1-2 రోజుల్లోనే కేబినెట్ కూడా ఆమోదం తెలిపినటువంటి పరిస్థితి. అంటే జమిలీపై ఏర్పాటు చేసినటువంటి ఉన్నత స్థాయి కమిటీ నివేదిక కూడా అందించిందని చెప్పుకుంటూ వచ్చాడు. సానుకూలంగానే రిపోర్టు వచ్చిందని లీకులు ఇచ్చినటువంటి ఈ తరుణంలోనే కేంద్ర కేబినెట్ ఆమోదం తెలపడం, మరోవైపు ఈ ప్రభుత్వంలోనే దేశవ్యాప్తంగా ఒకేసారి ఎన్నికలు నిర్వహిస్తామని చెప్పడం, కానీ ఎప్పుడు ఎన్నికలు నిర్వహిస్తామని మాత్రం ఆయన స్పష్టత ఇవ్వలేదు. కానీ పెద్ద ఎత్తున ఇవాళ BJP one nation one election పేరుతో ఇవాళ బాంబు పేల్చడం పెద్ద ఎత్తున దేశవ్యాప్తంగా విస్తృత చర్చకు దారితీస్తుంది. సో బీజేపీ ఇది ఖచ్చితంగా ఎన్నికల వ్యూహంలో భాగంగానే చేస్తుంది అనే ఒక అంశం తెర మీదకి వస్తుంది. మరి ఖచ్చితంగా జమ్మూ కాశ్మీర్ కానీ హర్యానా ఎన్నికల్లో లబ్ధి పొందేందుకు ఏమన్నా ఇటువంటి గేమ్ ఏమన్నా బీజేపీ ఆడుతోందా అన్న అంశం కూడా ఇవాళ చాలామంది విశ్లేషకులు భావిస్తున్నారు. మొత్తం మీద బీజేపీ ఒక కొత్త ఎత్తుగడకి తెర మీద తీసుకొచ్చినట్టుగా స్పష్టంగా చెప్పుకోవచ్చు. మీరు కూడా వన్ నేషన్ వన్ ఎలక్షన్కి సంబంధించినటువంటి మీ అభిప్రాయాల్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి. For more videos please watch hashtag.